శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకునే విషయం వచ్చేసి ఈ వీడియోలో మన ఇంటి దగ్గర ఏ ఏ చెట్లు పెంచుకోవచ్చు, ఏవి ఉండకూడదు, ఏ చెట్లు ఉంటే మనకు ఇబ్బంది కలుగుతుంది అనేది మనము ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. మనకు చెట్లు అనేది ప్రకృతిలో ఒక భాగం అండి. మానవాళికి ఈ చెట్లు చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి. అటువంటి చెట్లు మనము ఉండకూడదు అనేది ఇది ఒక దౌర్భాగ్యం అండి. ఎందుకంటే చాలా మంది ఇంటి దగ్గర ఆ చెట్లు ఉండకూడదు, ఈ చెట్లు ఉండకూడదని ఊరికే వాళ్ళ నోటికి వచ్చిందల్లా చెప్పేసి ఇంటి దగ్గర ఉన్న చెట్లను కూడా తీయించేస్తున్నారు. ఇది నిజంగా అన్యాయం అని నేను చెప్తానండి. ఎప్పుడు మనకు చెట్లు ఉండకూడదు ఇంటి దగ్గర అనేది ఒకసారి ఇది ఎవరు ఆలోచించట్లేదు. ఊరికే ఇంటి దగ్గర ఈ చెట్టు ఉందా, దాన్ని ఫస్ట్ తీసేయండి, ఉండొద్దని చెప్పేస్తా ఉన్నారు. మీరు కూడా అలానే నమ్మేస్తా ఉన్నారు. ఒక చెట్టు మన ఇంటి దగ్గర ఉందంటే మనకు వాటి నుంచి వచ్చే గాలి చాలా మంచి చేస్తూ ఉందండి. కొన్ని చెట్లు మంచి ఆక్సిజన్ వదిలే చెట్లు ఉన్నాయి. అటువంటి చెట్లు మనము నిరభ్యంతరంగా ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. మనం ఏ చెట్లు పెట్టుకోకూడదు అంటే మనము శాస్త్రపరంగా చూసుకున్నా, సైంటిఫిక్గా చూసుకున్నా మనకి ఏది ఇబ్బంది కలుగుతుందంటే కొన్ని చెట్లు అంటే మన ఇంటికి దగ్గరలో, అంటే దూరంలో ఉన్నప్పుడు ఎటువంటి చెట్టు అయినా పెట్టుకోవచ్చు. కానీ మన ఇంటి దగ్గరలో అంటే ఒక 4-5 అడుగులు మన ఇంటి చుట్టూ ఖాళీ ప్లేస్ ఉన్నప్పుడు పెద్దగా పెరిగే వృక్షాలు ఏవి కూడా అంటే మహావృక్షాలు, వృక్షాలు, చెట్లు ఈ విధంగా కొన్ని కొన్ని ఉన్నాయి. మన ఇంటి దగ్గర ఏ ఏ చెట్లు ఈ 4-5 అడుగుల స్థలం ఉన్నప్పుడు ఏ పెద్దగా పెరిగే చెట్లు ఏది కూడా పెట్టుకోకూడదండి. నన్ను అడిగితే కొబ్బరి చెట్లు కూడా అటువంటి స్థలం ఉన్న చోట పెట్టుకోకపోవడమే మంచిదండి. ఎందుకంటే ఈ 4-5 అడుగులు, 6 అడుగులు అనుకోండి, ఒకవేళ ఈ స్థలం ఉన్నప్పుడు మనము పెద్దగా పెరిగే చెట్లు అంటే ఈ వేప చెట్టు కావచ్చు, లేదా ఈ రావి చెట్టు, ఇలాంటివి ఏవైనా ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటి యొక్క వేర్లు పునాదుల్లోకి వెళ్ళి ఆ ఇంటిని పడగొట్టి నేను చాలా చూశానండి. ఆ ఇంటి క్రాక్లు వచ్చేసి మొత్తం ఆ ఇంటిని డ్యామేజ్ చేసి నేను చాలా చూశాను. అలాగే ఈ గాలి వర్షము బీభత్సంగా వచ్చినప్పుడు అవి కొమ్మలు విరిగిపడటం లేదా పూర్తిగా విరిగి ఇంటి పైకి పడి అక్కడ మొత్తం ఇల్లు కూలిపోయి కొంతమంది ఆ దాంట్లో చిక్కుకుపోయిన వాళ్ళని కూడా నేను చూశానండి. కాబట్టి ఇంకొకటి ఈ చెట్లు నుంచి కూడా మనకి ఇంకొక నష్టం ఏమంటే, అంటే ఇంటికి ఇంత దగ్గర ఉన్నప్పుడు అవి పెద్దగా పెరిగినప్పుడు మనకి సూర్యరశ్మి అనేది ఏమాత్రం మన ఇంట్లోకి ఇంటి మీద కూడా పడదండి. కనీసం ఇంటి పైన కూడా మనకు సూర్యరశ్మి అనేది పడకుండా చెట్లు కప్పేసి ఉంటాయి. అటువంటప్పుడు మనకు గాలి వెలుతురు ఏది కూడా ఇంట్లో పుష్కలంగా రాదు. ఎప్పుడు అనారోగ్యాలు వచ్చేందుకు చాలా అవకాశం ఉంటుందండి. సూర్యరశ్మి అనేది ఏమాత్రం ఇంట్లో పడదు. అటువంటి ఇండ్లను కూడా నేను చూశాను. ఎందుకంటే చెట్ల ప్రేమికులు చాలా మంది అలా పెంచుకుంటూ ఉంటారు.
కానీ ఓకే, సంతోషం వాళ్ళు పెంచుకొని, కానీ ఎప్పుడు కనీసం ఇంటికి ఒక 20 అడుగులు దూరం ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి చెట్లను మనం పెంచుకున్నా ఆ ఇంటికి ఇబ్బంది లేదండి. అలా కాకుండా పక్కన పక్కనే అంటే ఇంటి బునాదులు పక్కనే వేసిన వాళ్ళని చాలా మంది చూశాను, ఎప్పుడు కూడా అలా వేయకండి. అందుకోసమనే మన పెద్దలు చెప్పారు చెట్లు ఈ చెట్లు పెట్టకూడదు, ఎందుకంటే ఈ మహావృక్షాలు అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈ పునాదులు పెగిలిస్తాయనే ఉద్దేశంతో ఇంటి దగ్గర ఇటువంటి చెట్లు వద్దని చెప్పారు. ఇంకా మునగ చెట్టు కానీ నిమ్మ చెట్టు కూడా వద్దని చెప్పారు. ఇవి కూడా ఎందుకు వద్దన్నారంటే మునగ చెట్టు కూడా చాలా హైట్ పెరుగుతుంది, చాలా తేలిగ్గా ఉంటుంది. అది ఒక చిన్న గాలి వచ్చినా కూడా విరిగి పడిపోతాయి ఆ కొమ్మలు, అంత తేలిగ్గా ఉంటుంది. కాబట్టి ఈ మునగ చెట్టు ఉండకూడదనే చెప్పారు. అలాగే ఇంకా నిమ్మ చెట్టు, ఇంకా కొన్ని అంటే బొప్పాయి ఇలాంటి పాలుగారి చెట్టు కూడా వద్దనేది. ఎందుకు వద్దన్నారంటే వీటికి ముళ్ళు ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు కానీ ఎవరైనా సరే ఆ దగ్గరికి ఆడుకునే పోయినప్పుడు ఆ ముళ్ళు గుచ్చుకోవడం, వాటి నుంచి కొన్ని ర్యాషెస్ అంటే కొన్ని ఇన్ఫెక్షన్లు జరిగి దద్దులు రావడం, ఈ విధంగా అనారోగ్యాలు కలుగుతాయనే ఉద్దేశంతో ఈ నిమ్మ చెట్లు కానీ ఈ పాలుగారే చెట్లు కానీ అంటే ఈ పాలుగారేటి కళ్ళల్లోకి పడడం లేదా శరీరం పైన పడినప్పుడు అక్కడ దద్దుర్లు రావడం ఇలా జరుగుతూ ఉంటుందనే ఒక ఉద్దేశంతో ఈ జిల్లేడు చెట్లు కానీ అంటే తెల్ల జిల్లేడు ఇలాంటివి. యాక్చువల్ గా తెల్ల జిల్లేడు అనేది ఇంటి లోపల ఉండకూడదండి, అంటే ఆవరణంలో ఉండకూడదు, ఎప్పుడు కూడా కాంపౌండ్ బయట మాత్రమే ఉండాలి. చాలా మంది తెలియక అంటే లోపల కాంపౌండ్ లోపలే ఈ తెల్ల జిల్లేడు చెట్లు పెంచుకుంటూ ఉంటారు తీసేయలేక. అది మాత్రం చేయకండి ఎప్పుడు కూడా. మీరు ఒకవేళ ఆ జిల్లేడు చెట్టును పెంచుకోవాలనుకుంటే మాత్రం కాంపౌండ్ బయట మాత్రమే పెట్టుకోండి. ఈ విధంగా పాలుగారే చెట్లు ఉండకూడదనే ఉద్దేశంతో చెప్తా ఉన్నారు. కానీ మనకు ఈ నిమ్మకాయలు అనేది నిత్యావసరమైన ఈ కాలంలో, ఎందుకంటే వాటి నుంచి వచ్చే సి విటమిన్ చాలా మనకు మానవాళికి చాలా ఉపయోగపడతాయి ఈ నిమ్మకాయలు అనేవి. కాబట్టి అటువంటి చెట్లను ఇప్పటి వరకు ఉంటే మాత్రం తీసివేయకండి ఎప్పుడు కూడా. అవి కూడా ఇంటికి కొంచెం దూరంలో అంటే ఒక 10-20 అడుగుల దూరంలో ఇంటికి ఉన్నాయనుకో ఎటువంటి ఇబ్బంది లేకుండా పెట్టుకోవచ్చు. పూర్తిగా ఇంటి దగ్గర అంటే సింహద్వారానికి ఎదురుగా వచ్చే విధంగా మాత్రం కానీ, లేదా ఈశాన్యంలో వచ్చే విధంగా కానీ, ఈ అంటే ఈ ఉత్తర ఈశాన్యం కానీ లేదా తూర్పు ఈశాన్యంలో వచ్చే విధంగా మాత్రం ఇలాంటి మొక్కలు మాత్రం పెంచుకోవద్దండి. కాబట్టి మీరు ఇంటి వెనకాల పెంచుకోండి, ఇబ్బంది లేదు. ఒకవేళ స్థలం ఉంటే ఎక్కువగా అంటే 10-20 అడుగుల స్థలం ఉందనుకోండి దక్షిణంలో కానీ అంటే ఉత్తర పడమరలో కానీ, అంటే ఇవి ఎక్కడ మనకి కుదురుతాయంటే పొలాల్లో ఇండ్లు కట్టుకునే ఇండ్లకు మాత్రం ఇలా ఏ చెట్టు అయినా పెంచుకునేందుకు మనకు అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న స్థలాల్లో ఈ పెద్ద పెద్ద చెట్లు పెంచుకోవడం చాలా ఇబ్బంది అవుతుందండి అది మనకు. కాబట్టి ఇదొక్కటి ఈ ఉద్దేశంతోనే మన పెద్దలు ఏ ఏ చెట్టు పడితే ఆ ఏ చెట్టు ఇంటి దగ్గర పెంచుకోకూడదనే ఉద్దేశం. దానికి ఇంకొకటి జత చేసి ఈ చెట్లు ఉంటే మీరు ఇబ్బంది పడతారు వాస్తుపరంగానే, ఈ విధంగా చెప్తే కనీసం భయపడి ఆ చెట్లను పెంచుకోరనే ఉద్దేశంతో మన వాళ్ళు అలా చెప్పారు. కాబట్టి ఒకవేళ నిమ్మ చెట్లు ఇప్పటికే ఉంటే మాత్రం తీసేయకండి, ఏమీ కాదు. దాని నుంచి జాగ్రత్తగా ఉంటే చాలా, ముళ్ళు గుచ్చుకోకుండా పిల్లలు అక్కడ వెళ్లకుండా ఉంటే చాలు, అంతేగాని దాని నుంచి ఎటువంటి నష్టం అయితే మనకి వాస్తు దోషాలు అయితే పెద్దగా ఏమీ ఉండవండి, ఏదో 1 or 2% అంతేను. అంత మాత్రాన కాయలు కాసే చెట్లను ఏది కూడా తీసేయకండి అంత తొందరగా.
ఎందుకంటే నీళ్లతో ఉన్న బావిని కానీ పండ్లతో ఉన్న చెట్టును కానీ ఎప్పుడు కూడా మనకి ఇష్టం వచ్చినట్లు తీసివేయకూడదండి. వీటి నుంచి చాలా దోషాలు వస్తాయి. ఇదే కాదు, ఏవైనా పెద్ద దేవతా వృక్షాలు కానీ ఏవైనా సరే ఒక చెట్టుని మనము పూర్తిగా వేళ్లతో సహా తీసేయాలంటే మాత్రం దానికంటూ కొన్ని శాస్త్ర నియమాలు అనేది ఉంటాయండి. ఎలా పడితే అలా తీసేస్తే వాటి నుంచి వచ్చే శాపాలను ఎదుర్కోవడం చాలా ఆ ఇంటిల్లిపాది ఇబ్బంది పడతారండి. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటి చెట్లు తీసేయకుండా మన ఇంటికి దూరంలో ఎటువంటి చెట్టు అయినా వేసుకోండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. దగ్గరలో ఉంటే మాత్రం వద్దు. ఇంకొకటి, ఏది లేకపోయినా మనకు ఈ చెట్లు ఏవి లేకపోయినా ఒక్కటి మాత్రం పెంచుకోండి. తులసి చెట్టు మాత్రం ప్రతి ముంగిట ఉండి తీరాలండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ఏ చెట్టు ఉన్నా లేకపోయినా, ఏదైనా ఒక పూల చెట్టు, చిన్న పూల చెట్టు ఉన్నా లేకపోయినా కనీసం ఒక్క తులసి వృక్షాన్ని మాత్రం మీరు ఇంటి దగ్గర తులసి చెట్టును మాత్రం, అది కూడా చాలా మంది తెలియక ఈశాన్యంలో పెడతా ఉన్నారు. బృందావనం కట్టి పెద్దగా బ్రహ్మాండంగా కనపడే విధంగా ఈశాన్యం వైపు తీసుకెళ్తున్నారు. ఇలా చేయకండి ఎప్పుడు కూడాను. మీరు ఒకవేళ బృందావనం కట్టి తులసి చెట్టును పెంచాలనుకుంటే మాత్రం మన ఇంటికి వాయువ్యం వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ పెంచుకోండి. ఆ బృందావనం కట్టి బ్రహ్మాండంగా మీరు చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అంతేగాని ఈశాన్యంలో మాత్రం ఇలా బృందావనం కట్టి తులసి చెట్టును మాత్రం పెంచుకోవద్దు. కానీ ప్రతి ఇంటిలో ఈ తులసి చెట్టు ఉండాలనేది ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకంటే ఈ తులసి చెట్టులో సకల దేవతలు, సకల వేదాలు, సకల నదులు, పుణ్యతీర్థాలు ఉన్నాయనేది మన పెద్దలు చెప్పిన మాట, నేను చెప్పేది కాదు ఇది. అలాగే ఇంకా మీకు కుదిరితే ఒక గోవును పెంచుకోవడం చాలా శ్రేష్టమండి. మీకు ఒకవేళ స్థలం ఉండి, మీకు ఒకవేళ ఓపిక ఉంటే మాత్రం ఈ తులసి చెట్టు ఒక గోమాత మన కాంపౌండ్లో ఉందనుకోండి, దాదాపు కొన్ని వాస్తు దోషాలను కూడా వీటి నుంచి మనం పోగొట్టుకోవచ్చండి. ఇది చాలా చాలా మంచి రెమెడీ అని చెప్తానండి నేను ఎవరికైనా కూడాను. వీటి నుంచి చాలా వాస్తు దోషాలు పోతాయి. ఎందుకంటే ఈ గోమాత, ఈ తులసి చెట్టు మన ఇంట్లో ఉంది, మన ఆవరణంలో ఉంది అంటే మాత్రం దాదాపు అక్కడ దేవతలు నివాసమై ఉంటారనేది మన పెద్దలు చెప్పిన, మన మహర్షులు చెప్పిన, మన వేదాలు చెప్పిన ఇవి. కాబట్టి మీకు కుదిరితే ఇలా ఒక గోమాతను పెంచుకోండి, తులసి చెట్టు మాత్రం ఖచ్చితంగా ఇంటి దగ్గర పెంచుకోండి. మీరు చాలా చాలా రిజల్ట్స్ అంటే మంచి మంచి ఎప్పుడు కూడా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉంటారనేది నా యొక్క నమ్మకం అండి. కాబట్టి మీకు కుదిరితే ఈ విధంగా చేయండి. ఏ చెట్టు లేకపోయినా ఇవి మాత్రం పెంచుకోండి చాలు. Thank you, thank you so much.